నందు ప్రియులందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీకు వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. సమయంలో మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందామండి. దేవుని రూపములో ఉన్న యేసుక్రీస్తు అనేటువంటి అంశాన్ని గురించి ఈరోజు మనము ధ్యానం చేసుకుందామండి. ముందుగా మనము లేఖన భాగాన్ని మనం చదువుకుందామండి. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక, అపోస్తలుడైనటువంటి పౌలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనము మరియు ఏడవ వచనాన్ని మనము ధ్యానం చేసుకుందామండి. ఆరవ వచనము మరియు ఏడవ వచనం. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. ప్రభువునందు ప్రియులరా, మనము చదువుకున్నటువంటి ఈ లేఖన భాగం మనము దీన్ని బాగా ఆలోచించినట్లయితే ఇందులో మనకు చాలా అంటే చాలా విషయాలు మనకు తెలుస్తూ ఉన్నాయి. ఏమని మనం ఆలోచన చేస్తే కనుక, క్రీస్తు దేవుని స్వరూపాన్ని కలిగినవాడు. మీరు అనుకోవచ్చు, ఆదిలో మానవుణ్ణి కూడా సృజించినప్పుడు తన పోలికగా తన స్వరూపమును సృజించెను అని మనం ఆదికాండం మొదటి అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత మనం దేవుని యొక్క వాక్యాన్ని మనం ఆలోచన చేస్తే, ఆదాము అవ్వలు వాళ్ళు పాపం చేసినప్పుడు ఏదేను తోటలో నుంచి బయటికి గెంటి వేయబడ్డారు. వాళ్ళు బిడ్డలను కన్నారు. బిడ్డలను కన్నప్పుడు ఆదాము తన పోలికగా కుమారుని కన్నట్లుగా మనం ఆదికాండం ఐదో అధ్యాయంలో మనం చూడొచ్చు ప్రియులారా. ఎందుకు నేను మీకు ఈ విషయాలు మీకు తెలియజేస్తున్నానంటే, క్రీస్తు పరలోకములో నుండి వచ్చినవాడు, ఆయన ఒక్కడే ఆ లోకము నుండి వచ్చినవాడని మనకు పరిశుద్ధ లేఖనాలు ఆయనను గురించి చాలా స్పష్టంగా మనకు సాక్ష్యం ఇస్తూ ఉన్నాయి. మొదటి మనిషిని దేవుడు తన పోలికగా తన స్వరూపమును సృష్టించాడు. ఆదాం పాపం చేసినప్పుడు ఏదైనా తోటలో నుంచి దేవుడే వారిని గెంటి వేశాడు. ఆయన వారిని గెంటి వేసిన తరువాత ఆ తోటకు ఆయన కంచె వేశాడు. ఆ తోటకు ఆయన కాపలా ఉంచాడు. కాపలా ఉంచాడని మనకు ఎక్కడ కనబడుతుందంటే మనకు ఆదికాండం మనకు నాలుగో అధ్యాయంలో మనకు కనబడుతుంది. కెరూబులను ఖడ్గజ్వాలలను ఆ తోటకు కాపలా ఉంచినట్లుగా మనకు ఆదికాండం నాలుగో అధ్యాయంలో మనకు కనబడతా ఉంది ప్రియులరా.
ఈ విషయాలు మీరు మీరు కొంచెం మీరు ఆలోచించాల. ఆదాము బిడ్డలను కన్నప్పుడు దేవుని పోలికగా కాకుండా, దేవుని స్వరూపముల కాకుండా ఆయన తన పోలికగా, అంటే తన పోలికగా ఆదాము యొక్క పోలిక, ఆదాము యొక్క రూపాన్ని తన కుమారుడైనటువంటి కయ్యూనుకు, హేబేలుకు, అట్లాగే వారి తర్వాత వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఆ రూపాన్ని అనుగ్రహించినట్లుగా మనకు ఆదికాండం మనకు ఐదవ అధ్యాయంలో మనకు కనబడుతుంది ప్రియులారా. ఆ తర్వాత ఇంకా మనకు అన్ని విషయాలు తెలిసినవే. తర్వాత ఎట్లాంటి పరిస్థితులు అనేటువంటివి నెలకొన్నాయో మనకు ప్రవక్తల గ్రంథాలలోనూ ఈ విషయాలు మనకు ముఖ్యంగా, అతి ముఖ్యంగా మనం గమనించాల్సినటువంటి విషయాలు ప్రవచన గ్రంథాలు. ఎందుకంటే మెస్సియాను గురించి అనేక మంది ప్రవక్తలు ఆయన గురించి మాట్లాడినటువంటి ఎన్నో ఎన్నెన్నో సందర్భాలు మనకు పాత నిబంధనలో మనకు కనబడుతూ ఉన్నాయి. మన ప్రభు ఈ లోకానికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన దేవుని పోలికగా ఉన్నాడు, దేవుని స్వరూపములో ఉన్నాడు, లేకపోతే దేవుని రూపములో ఉన్నాడు అని మనకు కొత్త నిబంధనలో కూడా అపోస్తులైనటువంటి పౌలు అనేక సందర్భాలలో ఆయా సంఘాలకు ఆయన తెలియపరిచినట్లుగా మనకు లేఖన భాగాలు చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తూ ఉన్నాయి. ఈ లోకానికి యేసుక్రీస్తు వచ్చేటప్పటికీ దేవుని స్వరూపములో ఉన్నవాళ్ళు ఒక్కడు కూడా లేడు. ఇది మీరు ముఖ్యంగా మీరు గమనించాల్సినటువంటి ఆ ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఎవరైనా ఉన్నారు అని చెప్పడానికి సరైనటువంటి లేఖనాధారాలు నా దగ్గర లేవు. మరి మీ దగ్గర, మీలో ఎవరి దగ్గరైనా ఉన్నాయేమో నాకు తెలియదు. దయచేసి మీరు కోట్ చేయాలని మీకు మనవి చేస్తున్నా. ప్రభునందు ప్రియులరా, ఈ లేఖన భాగాన్ని మనం ఆలోచన చేస్తే ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. ఆయన మనుషుల పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు, తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు అని ఈ లేఖనములో, ఈ సందర్భములో మనం చూస్తూ ఉన్నాం. ఈ లేఖన భాగం చాలా గూఢార్థంగా ఉంది. దీన్ని గ్రహించడానికి నిజంగా ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ సమయం నాకు సరిపోదు. ఎందుకంటే అంత గొప్ప విషయాలు ఇందులో చాలా దాచబడి ఉన్నాయి.
బైబిలు వ్యాఖ్యాతలు అంటే పండితులైనటువంటి వాళ్ళు దీన్ని ఎలాగా వాళ్ళు చెప్తూ ఉన్నారంటే, ఇది ఒక చిన్న కీర్తన లాంటిది అంటున్నారు వాళ్ళు. అంటే సందర్భములో మీరు విషయాన్ని మీరు బాగా గ్రహించాలి. యేసు ఈ లోకము పుట్టక ముందే ఆయన ఆయన సముఖములో ఆయన ఉన్నాడు. ఆయన సన్నిధిలో అక్కడ ఆయన ఉన్నవాడు ఆయన. దయతో మీరు గమనించాలి ఈ మాటలు. ఆయన పరలోకములో దేవునితో సమానముగా ఉండుట, అదే కదా ఈ లేఖనములో చెప్తా ఉండేది ఆయన. ఇంకొక విషయాన్ని కూడా మీరు గమనించాలా. ప్రభునందు ప్రియులరా, మనము ఒక లేఖన భాగాన్ని దాని గురించి మనం చెప్తూ ఉన్నప్పుడు అందులో ఉన్నటువంటి భావం మారకుండా మనం చెప్పడానికి ప్రయత్నం చేయాలా. ప్రయత్నం చేయడం కాదు, దాన్ని ఖచ్చితంగా మనం చెప్పాలా. అందులో ఉన్నటువంటి భావం, ఆ వచనాలలో ఉన్నటువంటి భావాన్ని ఖచ్చితంగా మనము ఆ విషయాలను మనం చెప్పాలా. ఎందుకంటే లేఖన భాగాలను అధిగమించి ఉపదేశం చేసేటువంటి వాళ్ళు ఈరోజు సమాజంలో చాలా ఎక్కువైపోయారు. అందుకే నేను మీతో ఈ మాటలన్నీ కూడా మీతో మాట్లాడుతూ ఉన్నాను. దయతో మీరు గమనించాల. దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు ఆయన. ఒక్క విషయం ఏంటంటే ఇక్కడ యేసుక్రీస్తు ఈ లోకానికి రాకముందు ఆయనతో ఉన్నాడు. ఆయన ఆ మహిమలో ఉన్నాడు. ఆయన ఆ మహిమలో తారతమ్యాలు లేవు. అంటే ఎక్కువ తక్కువ అనేది అక్కడ ఏ సందర్భములో ఏ ప్రవక్త నోట కానీ, న్యాయాధిపతుల నోట కానీ, లేదా అపోస్తుల నోట కానీ, ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన నోట కానీ ఎక్కడా కూడా ఏ సందర్భంలో కూడా ఆయన మాట్లాడలేదు. అంటే మీరు కూడా మాట్లాడకూడదు, అంటే మనం కూడా మాట్లాడకూడదని చెప్తున్నాడు ఆయన. పరలోకములో ఆయన ఉన్నప్పుడు తండ్రితో కూడా ఆయన సమానముగా ఉన్నాడు. అదే చెప్తున్నాడు ఈ లేఖన భాగంలో. అదే చెప్తున్నాడు ఈ లేఖన భాగములో. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు ఆయన. ఆ లోకములో ఆయన ఉన్నాడు. ఆ లోకములో ఆయన ఉన్నప్పుడు ఆయనతో కూడా సమానంగా ఉన్నాడు. ఆ సమానత్వాన్ని వదులుకోవడం, లేదా ఆ లోకాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి రావడం కొంచెం మీరు ఆలోచించాలా ఈ మాటలు. ఈ లేఖన భాగంలో మనకు రెండు విషయాలు కనబడుతున్నాయి. ఒకటి, లోకానికి రాకముందు ఆయన దేవుడుగా ఉన్నాడు. ఈ లోకానికి వచ్చిన తరువాత ఆయన మానవుడుగా కూడా ఉన్నాడు. ఆయన ఈ లేఖనములో మనం చదువుకున్నటువంటి ఈ లేఖన భాగములో యేసుక్రీస్తు యొక్క దైవత్వము మరియు మానవత్వం ఈ రెండు కూడా ఇందులో కనబడుతున్నాయి మనకు. దైవత్వములో క్రీస్తు దేవునితో సమానమైనటువంటి లక్షణాలు కలిగి ఉన్నాడని ఈ లేఖన భాగం మనకు చెప్తా ఉంది ప్రియులారా. అదే గ్రంథకర్త అపోస్తులైనటువంటి పౌలు ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘానికి ఆయన ఈ మాటలు చెప్తూ ఉన్నాడు. దయతో కొంచెం మీరు ఈ మాటలు కొంచెం మీరు ఆలోచించాలని ప్రభుపేట నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇంకా ఒక విషయం, ఆయన మనుషుల పోలికగా పుట్టాడు. మనుషుల పోలికగా పుట్టడం అంటే హెబ్రీ పత్రికలో ఆయన ఏమంటాడంటే, దేవదూతల యొక్క స్వరూపాన్ని ధరించుకొనక, దేవదూతల యొక్క రూపాన్ని ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావమును ఆయన ధరించుకున్నాడు అని హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయంలో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. రెండవ అధ్యాయం చివరిలో ఆ చివరి వచనాల్లో మనం చూడొచ్చు. దయతో మీరు ఆ లేఖన భాగాలు కూడా మీరు చూడాలని ప్రభుపేట నేను మీకు మనవి చేస్తున్నాను. హెబ్రీ పత్రిక, అపోస్తులైనటువంటి పౌలు హెబ్రీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం పదహారవ వచనం. ఏలయనగా ఆయన ఎంత మాత్రమును దేవదూతల స్వభావమును ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకొని ఉన్నాడు. ఎవరి స్వభావం అది? అబ్రహాము యొక్క సంతాన స్వభావాన్ని ఆయన ధరించుకున్నట్లుగా మనకు ఈ లేఖన భాగంలో మనకు కనబడతా ఉంది. మనుషుల పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు ఆయన. దాసుని స్వరూపం, మనుషుల పోలిక. దయతో కొంచెం ఈ మాటలు మీరు ఆలోచించండి. పరలోకములో క్రీస్తు ఉన్నాడు, దేవునితో సమానంగా ఉన్నాడు. వాటన్నిటిని కూడా ఆయన వదులుకొని ఈ లోకానికి ఆయన వచ్చాడు. ఎలా వచ్చాడు అంటే అబ్రహాము సంతానములో దాసుని యొక్క స్వరూపాన్ని ధరించుకొని ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా మనకు ఈ లేఖన భాగములో మనకు కనబడతా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఆయన తనకున్నటువంటి ఆ దైవత్వాన్ని వదులుకొని మానవ రూపాన్ని ధరించెను అని ఈ లేఖన భాగములో మనకు కనబడతా ఉంది. తద్వారా తనను తాను సేవకుడిగా కూడా ఆయన ఆ జీవించినట్లుగా, తగ్గించుకున్నట్లుగా ఈ లేఖన భాగములో మనకు కనబడతా ఉంది. క్రీస్తు సేవకుడు అంటే అవును, దేవుని యొక్క వాక్యములో సేవకుడు అని చాలా సందర్భాలలో ఆయన గురించి చెప్పటం జరిగింది. అలాగే లోకానికి వచ్చినటువంటి క్రీస్తు కూడా తానే స్వయంగా కొన్ని సందర్భాలలో మాట్లాడినట్లుగా కూడా మనకు కనబడతా ఉంది. మత్తయి సువార్త మనకు పన్నెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో కనుక మనం చూస్తే కనుక, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో మనం చూస్తే కనుక, యెషయా యొక్క ప్రవచనాన్ని ఆయన ఎత్తి చూపిస్తూ ఉన్నాడు. ఆయన పదిహేడవ వచనంలో ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినది నెరవేరునట్లు ఇలాగు జరిగెను. అదేమనగా, ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయన ఈయనను నేను ఏర్పరచుకుంటిని, ఈయన నా ప్రాణమునకిష్టుడైన నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మనుంచెదను, ఈయన అన్యజనులకు న్యాయవిధిని ప్రచురము చేయును, ఈయన జగడమాడడు, కేకలు వేయడు, వీధులలో ఈయన శబ్దం ఎవనికిని వినబడదు. విజయముందుటకు న్యాయవిధిని ప్రచురము చే చేయు వరకు ఈయన నలిగిన రెల్లును విరువడు, మకమకలాడుచున్న అవిసెనారను ఆర్పడు, ఈయన ఈయన నామమందు అన్యజనులు నిరీక్షించెదరు అనునదియే. ఇది ఒక ప్రవచనం, యెషయా గ్రంథములో రాయబడినటువంటి ఒక ప్రవచనం ప్రియులారా. నలభై రెండవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగో వచనం వరకు మీరు చదివితే గనక, నేను ఇప్పుడు చదివినటువంటి ఈ సందర్భం ఏదైతే ఉందో అది యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఒకటో వచనం నుండి నాలుగో వచనం వరకు ఈ మాట రాయబడింది. అంటే అక్కడ ప్రవచనం అంటే ప్రవక్త నోట ప్రవచనం. ఏమని ప్రవచనం అంటే, ఈయన నా సేవకుడు అంటే ఎవరిని గురించి చెప్తున్నాడు ఆయన? ప్రవక్త అయినటువంటి యెషయా ఎవరిని గురించి చెప్తున్నాడు? యేసును గురించి ఆయన చెప్తూ ఉన్నాడు. సేవకుడు, సేవకుడు లేకపోతే దాసుడు, పరిచారకుడు అని చాలా సందర్భాలలో ఆయన గురించి రాయబడింది ప్రియులరా. అందుకే దాసుని స్వరూపం, దయతో మీరు కొంచెం మీరు ఆలోచించాలా. దాసుని స్వరూపాన్ని ఆయన ధరించుకున్నాడు. దాసుడు, సేవకుడు, పరిచారకుడు, ఈ మాటలన్నీ కూడా ఆయనను గురించే రాయబడిన ప్రియులరా. మరికొన్ని మాటలు మీకు చూపించాలని నేను ఆశిస్తూ ఉన్నాను. అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని నేను చదువుతుంటున్నాను. ఇరవై ఆరో వచనం, దేవుడు తన సేవకుణ్ణి పుట్టించి మీలో ప్రతివానిని ఆస్ ప్రతివానిని వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన మిమ్మును ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపెను. సేవకు ఆయన ఎక్కడ పుట్టాడంటే యూదులలో ఆయన జన్మించాడు. మొదట ఎవరి దగ్గరకు పంపించాడంటే వాళ్ళ దగ్గరికే పంపించాడు ఆయన్ని. ఎందుకంటే రక్షణ అన్నది యూదుల్లో నుంచి రావాలి అన్నది దేవుడు ముందు నుంచి తలంచినటువంటి ఒక ప్రణాళిక. దయతో కొంచెం మీరు ఈ వాక్యాన్ని లేదా ఈ లేఖన భాగాన్ని మీరు ఆలోచించండి. దేవుడు తన సేవకుణ్ణి పుట్టించి అనేటువంటి మాట మనం ఈ సందర్భంలో మనం చూస్తున్నాం. అలాగే అదే అధ్యాయంలో మూడవ అధ్యాయం పదమూడవ వచనంలో ఇంకొక మాట నేను చదువుతుంటున్నాను. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అనువారి దేవుడు అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరిచి ఉన్నాడు.
ఈ లేఖనం ఈ సందర్భంలో కూడా మనకు కనబడుతుంది చూడండి. అంటే మన పితరుల దేవుడు అంటే తన సేవకుడైనటువంటి యేసును, అంటే మీరు ఎవరో అనుకుంటారేమో మరలా, తన సేవకుడైనటువంటి యేసును మహిమపరిచి ఉన్నాడు అనేటువంటి ఈ సందర్భాన్ని కూడా మీరు కొంచెం మీరు ఆలోచించండి. అంటే యేసును సేవకుడుగా చూస్తూ ఉన్నట్లుగా మనకు ఈ లేఖన భాగాల్లో మనకు కనబడుతుంది. అలాగే మనము యోహాను సువార్త పదమూడవ అధ్యాయంలో కూడా మనము యోహాను సువార్త పదమూడవ అధ్యాయంలో కూడా ఇంకొక సందర్భం ఉందండి. ఇంకొక సందర్భం ఉంది, అది కూడా మనం చూద్దామండి. పదమూడవ అధ్యాయం పదమూడవ అధ్యాయంలో పదమూడవ అధ్యాయం పదమూడవ అధ్యాయము పదహారవ వచనాన్ని నేను చదువుతుంటున్నాను. పదహారవ వచనం పదహారవ వచనం దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడు గాని కాడు, పంపబడినవాడు తన్ను పంపిన వాని కంటే గొప్పవాడు కాడని మీతో నిశ్చయముగా చెప్పుచూ ఉన్నాను. ఒక యాంటీ సందర్భం ఇది. ఇంతవరకు క్రీస్తు క్రీస్తును మనము ఆయనతో సమానుడు అనేటువంటి విషయాన్ని మనం ఎక్కడ చూసాం? మనము ఫిలిప్పీ పత్రికలో మనం చూసాం. ఇక్కడ దాసుడు యజమానుడు ఇద్దరిని గురించి చెప్తున్నాడు ఆయన. ఇద్దరిని గురించి చెప్తూ ఆయన ఏమంటున్నాడంటే, దాసుడు యజమానుని కంటే గొప్పవాడు కాదు, పంపబడిన వాడు తన్ను పంపిన వాని కంటే గొప్పవాడు కాదు అనేటువంటి విషయాన్ని స్వయంగా ఇక్కడ యేసు ప్రభువే చెప్తున్నాడు. ఆయన ఎందుకు చెప్తున్నాడో ఒకసారి మీరు ఆలోచించండి. ఆయన దాసుడుగా పుట్టాడు, పరిచారకుడుగా ఉన్నాడు, సేవకుడుగా ఉన్నాడు. సేవకుడుగా ఉన్నప్పుడు ఆయనతో మీరు ఎలాగా మీరు కంపేర్ చేస్తారండి? ఎలాగా మీరు పోల్చుకుంటారు? లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయంలో ఇంకొక మాట మీకు చూపించాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ఇరవై రెండవ అధ్యాయంలో ఇరవై రెండవ అధ్యాయం లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని నేను చదువుతుంటున్నాను. గొప్పవాడెవడు? భోజన పంక్తిని కూర్చుం కూర్చుండువాడా, పరిచర్య చేయువాడా? పం పంక్తిని కూర్చుండువాడే కదా. అయినను నేను మీ మధ్య పరిచర్య చేయువాని వలె ఉన్నాను. ఆయన మన మధ్యలో ఎలా ఉన్నాడంటే పరిచర్య చేయువాని వలె ఉన్నాడు ఆయన. అంటే సేవకుడుగా ఉన్నాడు ఆయన. సేవకుడుగా ఉన్నవాడు ఎలాగా గొప్పవాడవుతాడు? ఇంకా మీరు బాగా ఆలోచిస్తే కనుక మనం చదువుకున్నటువంటి ఆ లేఖన భాగం ఆ ఫిలిప్పీ పత్రికలో ఇంకొక మాట రాయబడిందండి. అక్కడ ఇంకొక మాట ఏంటి అంటే రిక్తుడు అనేటువంటి మాట. రిక్తుడు అంటే ఆ మాటకు అర్థం ఏంటంటే నిరుపేద, ఏమీ లేనివాడు, ఒట్టివాడు అనేటువంటి ఈ అర్థాలన్నీ కూడా ఆ పదానికి వస్తాయండి. దయతో కొంచెం మీరు ఆలోచించండి. సేవకుడుగా ఉన్నటువంటి వాడు లేకపోతే దాసుడుగా ఉన్నవాడు యజమానితో ఎప్పుడు కూడా గొప్పవాడు కాలేడు. యేసు ప్రభు ఈ లోకములో ఉన్నంత వరకు కూడా ఆయన పరిచారకుడిగా ఉన్నాడు ఆయన. అందుకే యేసు ప్రభు తానే స్వయంగా చెప్తున్నాడు ఆయన లూకా సువార్తలో, నేను మీ మధ్యలో పరిచర్య చేయువాని వలె ఉన్నాను అంటున్నాడు ఆయన. అందుకే యేసు ప్రభు స్వయంగా తన శిష్యుల పాదాలు కడిగాడు. ఎందుకు కడిగాడు అంటే ఈ తగ్గింపుకు లేదా దీన మనస్సుకు శ్రేష్టమైనటువంటి మాదిరి ఎవరు అంటే మన ప్రభు. దయతో కొంచెం మీరు ఈ మాటలన్నీ కూడా మీరు ఆలోచించండి. ఆలోచించి మీరు ముందుకు కొనసాగండి. క్రీస్తు దేవుని స్వరూపం గలవాడు. దేవుని అంటే దేవునికి గల స్వభావం, శీలం, గుణం ఇవన్నీ కూడా క్రీస్తులో ఉన్నాయి. అందుకే ఆయనతో కూడా సమానంగా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనకు ఆ ఈ లేఖన భాగంలో మనకు కనబడుతూ ఉన్నాయి. ఆయన ఈ లోకానికి వచ్చేటప్పుడు వీటన్నిటిని కూడా వదులుకొని ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చి ఈ లోకానికి వచ్చాడు ఆయన. ఈ లోకానికి వచ్చేటప్పుడు ఆయన ఆయనలో ఉన్నవన్నీ కూడా వదులుకొని ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన అదే దాసుడు, రిక్తుడు, మనుషుల పోలికగా పుట్టాడు. ఈ మాటలన్నీ కూడా ఈ మాటల్లో మనం చూస్తూ ఉంటున్నాం ప్రియులరా. కనుక ప్రియులరా, ఈ మాటలన్నీ కూడా కొంచెం మీరు ఆలోచించి దేవునికి మహిమకరంగా మీరు ముందుకు సాగిపోవాలని ఈ మాటల ద్వారా మీకు తెలియజేస్తున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించునుగాక. ఆమేన్. మీకు ఏదైనా ప్రశ్నలు ఉంటే కామెంట్ బాక్స్లో మీరు పిన్ చేయొచ్చు. అందరికీ వందనాలు. అందరికీ వందనాలు.